ఆయనలాగా కాదు, జీతం కరెక్ట్గా ఇచ్చేస్తారు ఈవిడ. మేడం, మనం పిలిచిన అబ్బాయి వచ్చాడు.
ఓ,
Good morning madam.
good morning.
బెల్టా sir.
Selena.
ఓ
అయితే సార్ రూమ్కి వెళ్దామా?
రండి.
ఓ పెద్ద సెటప్లానే ఉంది.
ఉండకుండా. ఈయనే ఇల్దోస్.
మేడం, నేను ఈయన డిశ్చార్జ్ సమ్మరీ చూడొచ్చా?
చూపిస్తాను.
Thank you madam. ఒక్క నిమిషం ఇలా రండి. ఒక్క నిమిషం. చాలా సమస్యలు ఉన్నాయి కదా, హార్ట్ ప్రాబ్లం కూడా ఉంది.
ఉంది, అందుకే కదా మిమ్మల్ని పిలిచాము.
నిజమే.
బాగా చూసుకోవాలి.
అది ఓకే, చూసుకుంటాను.
నా వల్ల అయినంత వరకు నేను చేశాను. ఇంకేమైనా కావాలంటే చెప్పండి.
పర్లేదు పర్లేదు, అంతా ఓకే. కావలిస్తే అడుగుతాను.
ఓకే, అయితే ఇంకా స్టార్ట్ చేయండి.
సరే, thank you madam. Uncle, ఇకపై నేనే మీకు కంపెనీ. ఓకే? హాయ్, నా పేరు బెల్టా సార్. నేను మిమ్మల్ని ఎంత బాగా చూసుకోగలనో అంత బాగా చూసుకుంటాను. ముందుగా మిమ్మల్ని రెడీ చేయడానికి కొన్ని పనులు చేయాలి. ఆ తర్వాత వేడి నీళ్ళతో ఒక చిన్న బాత్, ఆ తర్వాత భోజనం చేయాలి, ఆ తర్వాత ఒక మంచి కునుకేయాలి, అంతే. ఓకే కదా? ఓకేనా? ఓకే కదా? ఇప్పుడే వస్తాను.